శాంతి సౌఖ్యంగా కనిపిస్తున్న ఈవిడ ఏం చేసిందో తెలిస్తే మీరు కూడా థూ అంటారు. గుంటూరులో చిలమూరులో నివసిస్తున్న ఒక చిన్న కుటుంబం. భర్త శివనాగరాజు, అతని తండ్రి, అతని భార్య లక్ష్మీ మాధురి. కుటుంబాన్ని పెంచి పోషించడానికి తన సొంత ఊరిని కూడా వదిలి హైదరాబాద్ వెళ్లి ఒక నెల నెలన్నర పనిచేస్తూ ఒక 5-6 రోజుల కోసం మాత్రమే ఇంటికి వచ్చేవాడు. నిత్యం ఇంట్లో ఉండకపోయేసరికి భార్య లక్ష్మీ మాధురి గోపి అనే వ్యక్తితో అక్రమ సంబంధాలు పెట్టుకుంది. జనవరి 23న శివనాగరాజు హైదరాబాద్ నుండి ఇంటికి వచ్చాడు. మంచి రుచికరమైన బిర్యానీ చేసి పెడతా అని చెప్పి బిర్యానీలో 20 స్లీపింగ్ పిల్స్ ను పౌడర్లా చేసి బిర్యానీలో వేసి అతనికి తినిపించింది. ఆ రోజు రాత్రి గోపితో కలిసి భర్తని చంపేసి పక్కనే కూర్చొని రాత్రంతా పోర్న్ వీడియోస్ చూస్తూ సమయాన్ని గడిపింది. పొద్దు పొద్దున్నే ఇరుగు పొరుగు వాళ్ళ తలుపులు కొట్టి రాత్రి పడుకున్న మా ఆయన గుండెపోటుతో చనిపోయారు అని గోలగోల చేసి నమ్మించింది. చనిపోయే భర్తను కట్టు మీద వేసి శ్మశానికి తీసుకువెళ్లే సమయంలో శివనాగరాజు తండ్రి అతని మిత్రులకు చెవిట్లో రక్తం కనిపించింది. ఒక్క అనుమానంతో పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఫోరెన్సిక్ అండ్ పోలీస్ చేసిన ఇన్వెస్టిగేషన్ లో ఈ గుట్టు మొత్తం బయటపడింది. అసలు ఎంత క్రూవల్ గా తయారవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి.